హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ గాయత్రి మహేష్ని. ఈ సంవత్సరం కొత్త ఆవకాయ అండి. ప్రాసెస్ మొత్తం చూపించట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఆవకాయ ప్రాసెస్ అంతా. కాకపోతే పెట్టుకున్నాం కదా చూపిద్దామని చెప్పేసి తీస్తున్న వీడియో. ఇవి మొత్తం ముప్పై కాయలండి. ఇగోండి ఇంత ఇంత పీసుల్లో కొట్టిపిచ్చేసాం. ముప్పై మామిడికాయలకి క్వాంటిటీ ఎలా వేసానో చెప్తాను. అర్ధ కేజీ త్రీ మ్యాంగో కారం అండి, తర్వాత అర్ధ కేజీ ఉప్పు, తర్వాత అర్ధ కేజీ నూల పొడి, అర్ధ కేజీ ఆవ పొడి, ఒక ఐదు స్పూన్ల మెంతు పొడి, ఒక ఐదు స్పూన్ల జీలకర్ర పొడి, ఒక ఐదు స్పూన్ల పసుపు. ఇవన్నీ ఈ ముక్కల్లో వేసేసుకొని ముందు ముక్కల్ని క్లీన్ చేసుకోవాలి. కొట్టిపిస్తాం కదా, మంచిగా కాటన్ క్లాత్ పెట్టి మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని పొళ్ళన్నీ కలుపుకొని రెండు కిలోల పల్లి నూనె, అదే మన వేరుశనగ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేస్తున్నా. అందులోనే వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోనే ఒక ఐదు స్పూన్ల ఆవాలు, ఒక ఐదు స్పూన్ల జీలకర్ర, ఒక రెండు స్పూన్ల మెంతులు వేసుకుంటే బాగుంటుంది. అయితే నేను మెంతుల పొడి వేసేసానని మెంతులు వేయలేను, కొంచెం మెంతులు కూడా వేడి చేసి వేస్తాను. ఇదిగోండి, ఇది ముప్పై మామిడికాయలకి లెక్క చెప్పాను. అన్నీ అర కేజీస్ పట్టాయండి, పెట్టాను. ఇప్పుడు మనం త్రీ డేస్ ఊరుతుంది కదా, ఊరిన తర్వాత మనకి ఒకవేళ ఈ గ్రేవీ అన్నది, ఈ పొడి ముద్ద అన్నది సరిపోకపోతే మళ్ళీ అప్పుడు క్వాంటిటీగా కలుపుకుందాం. కానీ సరిపోతుంది. ఇదిగోండి ఎంత తిక్కుగా ఉందో, సరిపోతుంది. అన్ని క్వాంటిటీ కరెక్ట్గా వేసాను, సరిపోతుంది. ఒక త్రీ డేస్ ఇది ఊరిపోయిందంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలానే చేసుకుంటాను, చాలా బాగుంటుంది. మనం మూడు రోజుల తర్వాత మొత్తం మళ్ళీ ఆవకాయని కలిపేసుకొని చక్కగా జాడీల్లోకి ఎత్తేసుకొని ఉంచేసుకుంటే నిలవ పచ్చడి రెడీ. ఏ అందరికీ ఆవకాయ శుభాకాంక్షలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటాను, బాయ్.